గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో నేను ధనాకర్షణ తంత్రం గురించి వివరించబోతున్నాను. అసలు అసలైన ధనాకర్షణ తంత్రము ఏమాత్రం ఫెయిల్ అవ్వదు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే, యువత అందరూ పాటించి బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వచ్చు. ఈ ధనాకర్షణ తంత్రం ఏమిటి నా అనుభవాలతో సహా వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు విని తెలుసుకోవడమే కాకుండా ఆచరించి లాభపడాల్సిందిగా ప్రార్థన. కాబట్టి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇంతకీ ఈ ధనాకర్షణ తంత్రం గురించి ఎందుకంటే ఉన్నటువంటి వీడియో చేశారు అంటారేమో, దీని గురించి నాకు ఒక కామెంట్ వచ్చిందండి, ధనాకర్షణ తంత్రం గురించి చెప్పండి అనేసి. కామెంట్ చూసి నాకు నవ్వు వచ్చింది. కానీ అసలు ససలైన ధనాకర్షణ తంత్రం గురించి ఈనాటి సమాజానికి చెప్పి తీరాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. ఒక చిన్న కథతో ఆరంభం చేస్తాను. కథ చాలా పాత కథ, కానీ అందులో నీతి చాలా బాగుంటుందన్నమాట. ఒక ఊర్లో ఒక ఇరుగు పొరుగు రెండు కుటుంబాలు. ఒక ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక పనులు వృత్తులు చేసుకుంటూ చక్కగా ఉండేవారు. ఒక ఇంట్లో వాళ్ళు ఏ పని చేసేవాళ్ళు కాదనమాట. గోడ మీద ఆ ఇంటి ఇల్లాలు ఈ ఇంటి ఇల్లాలు ఎప్పుడు కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు గోడ దగ్గర. ఈరోజు మీ ఇంట్లో ఏం చేశారు వదినా వంటలు అంటే, ఏ పని చేయకుండా ఉండే వాళ్ళ ఇంట్లో ఆవిడ నాలుగు రకాల కూరలు అవన్నీ చెప్పేది అనమాట లిస్టు. హాయిగా పనులు అవన్నీ చేసుకుంటూ సుఖశాంతులతో ఉండే వీళ్ళే ఇంట్లోనేమో ఒకటి రెండు రకాలే ఉంటాయి భోజనానికి. విని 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 ఆ వంట లిస్టు. ఒకరోజు ఈవిడ అంత కదా భర్తతో, మనం రోజు చక్కగా పనులు అవి చేసుకుంటాము, సంపాదించుకుంటాము, తినడానికి ఏదో ఒక పచ్చడి ఒక కూర మజ్జిగ అంతేను. పొరుగింట్లో వాళ్ళు ఏ పని చేయరు, ఖాళీగా ఉంటారు భార్య భర్త, కానీ నాలుగైదు రకాల వంటతో తృప్తిగా తింటారు, దేనికైనా సరే రాసిపెట్టి ఉండాలి అనేసి అంటుందన్నమాట. ఆ ఇంటి ఆయన నవ్వి ఆ రోజు రాత్రి తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుని మూట కట్టి గోడ మీద గుండా అవతల వాళ్ళ ఇంట్లో పెరట్లో పడేస్తాడనమాట. తెల్లారి పొద్దున ఆ ఇంటి ఇల్లాలు ఆ మూట చూసి ఓపెన్ చేస్తుంది. భార్యాభర్త ఇద్దరు లెక్క పెట్టుకుంటే కరెక్ట్గా తొంభై తొమ్మిది రూపాయలు ఉంటాయి. వాళ్ళిద్దరు అనుకుంటారు, అబ్బా ఒక్క రూపాయి ఉంటే వంద రూపాయలు అయిపోయాయి కదా, వంద రూపాయలు కళ్ళ చూసేవాళ్ళం కదా అనుకుంటారు. వంద అంటే ఇప్పుడు లెక్కలేదు, కానీ ఇది పాత రోజుల్లో కదా. అప్పట్లో వంద అంటే ఇప్పుడు ఏదో ఒక లక్ష పది లక్షలు వాల్యూ అనమాట. వాళ్ళిద్దరికీ ఆశ కలిగింది, ఈ తొంభై తొమ్మిది రూపాయలని వంద రూపాయలు చేసి చూసుకోవాలి, మనము దాచుకోవాలి అనిపించింది అనమాట. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే నాలుగైదు రకాలు వండుకు తినటము, వేస్ట్ చేయడము ఇవన్నీ మానేసి కాస్త పొదుపు చేసి ఒక పది రోజులు పదిహేను రోజులు ఒక రూపాయి మిగలబెట్టి ఈ తొంభై తొమ్మిది రూపాయలతో జత చేసి వంద రూపాయలు చేసుకొని ఆనందించారు, మన దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయి అని. వాళ్ళకి అది నచ్చింది. అలా ఒక నెల గడిచిన తర్వాత ఈ పొరుగింటి ఆవిడ్ని ఆ భర్త, నువ్వు ఇప్పుడు వెళ్ళి గోడ మీద గుండా మీ వదిన గారిని ఈరోజు ఇంట్లో వంటలే ఉన్నాయో అడుగు అంటే వెళ్ళి అడుగుతుందనమాట. ఏం లేదమ్మా, ఈరోజు ఏదో అంత పచ్చడి కాస్త మజ్జిగ వేసేసుకుని తిన్నాము ఈ పూటకి అనేసి ఆవిడ జవాబు చెప్తుంది. ఏమిటి నీతి అంటే డబ్బు విలువ తెలియాలి. డబ్బు విలువ తెలియని వాళ్ళు బ్రతుకుతున్నారు, తెలిసిన వాళ్ళు బ్రతుకుతున్నారు. రెండు బ్రతుకుల్లో తేడాలున్నాయి, రెండు బ్రతుకుల్లో తేడాలున్నాయి. డబ్బు విలువ తెలిసిన వాడు బ్రతికే బ్రతుకులో ఫెయిల్యూర్లు చేయి ఎవరైనా సరే అడుక్కోవడము, లేదంటే దేహి అని రిక్వెస్ట్ చేసుకోవడము ఆ అవసరం రాదు. డబ్బు విలువ తెలియకుండా బ్రతికిన వాళ్ళ బ్రతుకుల్లో దేహి అని అడుక్కోవాల్సింది. ఈనాటి కాలంలో అయితే ఫోన్లు చేసుకోవాలి. ఒక ఐదు వేలు ఉంటే ఇస్తావా, పదివేలు ఉంటే ఇస్తావా, డబ్బులు ఉంటే ఇస్తావా. విషయం ఎప్పుడు అర్థమవుతుందో అవతల వాళ్ళు ఫోన్లు ఎత్తరు, పరువు మర్యాద మిగలవు. ధనాకర్షణ తంత్రము అంటే ముందుగా తెలుసుకోవాల్సిన ప్రధానమైన సూత్రము డబ్బు విలువ తెలుసుకోవాలి. తిండి, బట్ట, ఏదైనా సరే, వస్తువులు ఏమైనా సరే, ఏది ఎక్కడ ఎంతవరకు అవసరమో అంతవరకు ఖర్చు పెట్టడము ధర్మం, గుర్తుపెట్టుకోండి. ధనవంతుల గురించి మాట్లాడడం లేదు లేదు ఏది ఎక్కడ ఎంతవరకు అవసరమో తెలుసుకొని అవసరానికి తగ్గట్టు ఖర్చు పెట్టడము, దాన్ని జాగ్రత్తగా చక్కగా నైపుణ్యంతో వాడుకోవడం అనేది మంచి కళ, లక్ష్మీదేవిని ఆనందపరిచే కళ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అవసరం లేనివన్నీ కొంటము, నచ్చినవన్నీ కొంటము. ఏవో కొత్త మోడల్స్ వచ్చాయి, కళ్ళకు ఆకర్షిస్తున్నాయి కదా అని మొత్తం కొనేయడం, ఇల్లు నింపేయడం, అవేమో ఉపయోగపడవు. ఎప్పుడు కొందరైతేనండి తర్వాత ఉపయోగపడతాయిలే, భలే ఉంది కదా అని కూడా కొనేస్తారు, టెంప్ట్ అయ్యి కొనడం అంటారనమాట. ఇవన్నీ తగ్గించుకొని ఏది అవసరమో అది తీసుకోవడము, దాన్ని చక్కగా నైపుణ్యంతో వాడుకోవడం. సరే, అలా వాడుకోవాలన్నా కూడా డబ్బు కావాలి కదా. డబ్బు లేకపోతే అవసరమైన వస్తువులు, కనీస అవసరాలకు కూడా ఎలా జరుగుతుంది? మరి డబ్బు ఎలా వస్తుందండి? దానికి ఒకటే ఒక్క మార్గం, రెండో మార్గము లేనే లేదు. ఏమిటా మార్గం? మంత్రాలు, తంత్రాలు, శ్లోకాలు ఎక్కకపోయినా సినిమా పాటలు ఎక్కుతాయి కదా. లక్ష్మీ నివాసం అని old black and white cinema ఉంటుంది. ఎప్పుడైనా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తే చాలా విషయాలు తెలుస్తాయి. దానిలో మంచి పాట, ప్రతి తరంలోనూ వినాల్సిన పాట, ధనమేరా అన్నిటికీ మూలం అని మంచి పాట ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ప్లే చేసుకుని వినండి, సెల్ ఫోన్లో ఫ్రీయే కదా. కూలివాడి చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం.
ఈ నాలుగు లైన్లే లక్ష్మీ తంత్రం. ఇంతకు మించిన తంత్రం శాస్త్రాల్లో కూడా చెప్పలేదు, గుర్తుపెట్టుకోవాలి. ఆ పాట రాసిన మహాత్ముడు ఎవరో కానీ అందరూ నమస్కారం చేసుకోవాలి. జీవితానికి బాగా పనికొచ్చే పాట అది. లక్ష్మీ అనుగ్రహము కలగాలంటే, ఇంట్లో ఎప్పుడూ లక్ష్మి తాండవించాలంటే, లక్ష్మీదేవి ఆనందించాలంటే, అసలు లక్ష్మీ తంత్రం అంటే కష్టపడి పని చేయడము, ఉత్సాహంగా కష్టపడి పని చెయ్యాలి. కష్టపడి పని చేయడం అంటే ఏదో పోయి కూర్చొని కొలను ఒడ్డున నీళ్ళ మీద కర్రేసి కొడుతూ ఉన్నా కూడా చెమటలు పడతాయి కాసేపటికి, అది కాదు. తెలివిగా ఎక్కడ పని చెయ్యాలి, ఎలా పని చెయ్యాలి, కష్టపడి కౌశలంతో పని చెయ్యాలి. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండటం కోసము అదే ప్రధానమైన మార్గం. రెండో మార్గము లేదండి. కూలి పని చేసే దగ్గర నుండి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల యజమానులు, సీఈఓలు అందరూ కూడా రోజుకు పద్దెనిమిది గంటలు, పంతొమ్మిది గంటలు, ఇరవై గంటలు కూడా కష్టపడి వర్క్ చేసి వాళ్ళ మెదడుకు సానబట్టి చాలా కష్టపడి పనిచేసి కోట్ల రూపాయల మహాసామ్రాజ్యాలు స్థాపించారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన బిలియనియర్స్, మిలియనియర్స్ అని చెప్పుకున్న వాళ్ళందరూ ఎక్కువ మంది విదేశాల్లో వాళ్ళేనా? యూరోపియన్ కంట్రీస్ విదేశాల్లో వాళ్ళే కదా. మరి వాళ్ళు ఏమి లక్ష్మీ యంత్రాలు పెట్టి లక్ష్మీ తంత్రాలు చేసి వాళ్ళు అయ్యారా? మిలియనియర్స్ అయ్యారా? బిలియనియర్స్ అయ్యారా? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. నేను వీటిని అవమానించడం లేదు, ఇది తప్పు అని చెప్పడం లేదు. కేవలం అంధవిశ్వాసాలతో కళ్ళు మూసుకొని ఏమీ చేయకుండా ఏవో యంత్రాలు పెట్టుకుంటేనే ధనాకర్షణ తంత్రాలు, ధనాకర్షణ, స్వర్ణాకర్షణ, భైరవ మంత్రాలు అవి ఇవి అనేసి రకరకాల పిచ్చ ప్రచారాలు చేస్తున్న వాళ్ళందరికీ మీరు ఫోన్లు చేసి వాళ్ళకి డబ్బులు కట్టి ఏవేవో మీకు గృహస్థ జీవితంలో సాగనవి, చేయకూడనివి మొత్తం అన్నీ కూడా నేర్చుకొచ్చేసి ఇంట్లో పెట్టేసి ఇల్లు తగలేసే పనులు చేయకండి. వాళ్ళ వ్యాపారాలకి మీరు ముడిసరవు కవ్వకండి. ఇలాంటి విషయాలకి బానిసలు అవ్వకండి. భగవంతుడు కాళ్ళు చేతులు ఇచ్చింది, శరీరం ఇచ్చింది కష్టపడి పని చేయడం కోసం. మీకు నైపుణ్యం ఉన్న వృత్తులైతేనేమిటి, మీరు చేయగలిగిన పనులైతేనేమిటి, మీరు చేయగలిగినవి ఏమైనా సరే చాలా తెలివిగా ఆలోచిస్తూ జీవితంలో ఎవరిని నమ్మకుండా, మోసపోకుండా, ఒకటి రెండు ఎదురు దెబ్బలు తగిలినా సరే నిరాశ పడకుండా మొక్కవోని ధైర్యంతో అడుగులు ముందుకు వేసి శ్రమ పడి సాధించి చూపించాలి. లక్ష్మీతంత్రం ఒక్కటే, శ్రమ పడకుండా ఏదీ రాదు. శాస్త్రంలో ప్రమాణమే ఉంది, కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి చెయ్యకుండా, శ్రమ పడకుండా ఏది కూడా మనకి అందదు, గుర్తుపెట్టుకోండి. తెలుసో తెలియకో అనుభవం లేక ఒకసారి ఫెయిల్ అవుతాం, రెండు సార్లు ఫెయిల్ అవుతాం, మూడు సార్లు ఫెయిల్ అవుతాం. మరలా ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్గా సక్సెస్ అవ్వవచ్చు. ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు. ఎంత శ్రమపడి ఆ ధనాన్ని సంపాదిస్తామో ఆ ధనలక్ష్మిని నిరసించడం తీరని దోషం.
ఆ లక్ష్మిని అవమానించడము, ఉంది కదా అని విచ్చలవిడిగా మంచినీళ్ళ ఖర్చు పెట్టేయడం, అక్కర్లేనివన్నీ కొనేయడము, లెక్క లేకుండా ఎవరికి ఇస్తున్నామో తెలియకుండా అలా వెదజల్లేయడము. అలా చేస్తే ఆ సిరి నాలుగు రోజులే ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. మనం ఎవరికి వెదజల్లి నిర్లక్ష్యంగా ఉన్నామో రేపు వాళ్ళు మనకి బాలేని స్థితిలో కనీసం ఫోన్ కూడా ఎత్తరు, మొహం చూపించరు, ఇంటికి వచ్చి పలకరించారు సరే కదా, ఇప్పుడు ఫోన్లు చేస్తే ఫోన్లు కూడా ఎత్తరు. గుర్తుపెట్టుకోవాలా సంగతి. ఇంకా ముఖ్యమైన విషయం, వయసులో ఉండగానే కష్టపడి పనిచేస్తున్నప్పుడు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ వయసు కానీ ఈ పటుత్వం కానీ భవిష్యత్తులో ఉండదు, ఎల్లకాలం ఉండదు. కాబట్టి చేసి సంపాదించుకున్న నాలుగు రూపాయలు వచ్చే రోజుల్లోనే కొంత రేపటికి పొదుపు చేసుకోవాలి. ఏవో ఇన్సూరెన్స్లు ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ లాంటి మార్గాలు ఉన్నాయి. అలాంటి వాటి అంటే పెడితే వాడు బోర్డు తిప్పేసేలా కాకుండా చీటి బాటల్లో పెట్టేసి అలాంటివి కాకుండా కొంచెం నాణ్యమైన నమ్మకమైన కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేసుకోవడం పిల్లల భవిష్యత్తు కోసం, మీ ఆరోగ్యాల కోసం. మీకున్నంతలోనే, మీకు వచ్చినంతలోనే మీకు వచ్చినంతలోనే చిన్న చిన్న ప్రభుత్వ పోస్ట్ ఆఫీస్ పథకాలు కూడా ఉన్నాయి. మహిళలకు ముఖ్యంగా చెప్తున్నాను, మీకేముందో రోజుకు పది రూపాయలు కూడా కట్టుకోవచ్చు, అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు వాటి మీద శ్రద్ధ ఉండాలి. మీషో ఓపెన్ చేసి మీషోలో అవి కొనాలి ఇవి కొనాలి, వీటి మీద ఉన్న శ్రద్ధ లేడీస్కి, పిల్లల భవిష్యత్తు మీద. మీషోలో మీరు కొనే పది రూపాయలు ఇరవై రూపాయల వస్తువులు కూడా ఆ పది ఇరవై పోస్ట్ ఆఫీస్ కట్టుకోవచ్చు అని తెలుసా మీకు? ఎందుకు వస్తున్నాయండి ఆర్థికంగా ఇబ్బందులు? ఆలోచించండి. ఏమీ ఆలోచించకుండా, జాగ్రత్త పడకుండా, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు మనకి ఈ విధంగా ఆర్థిక ఇబ్బంది ఇప్పుడు వచ్చింది అనే ఒక ఆలోచన కూడా లేకుండా ఎంతసేపు ఉన్నా ఇబ్బంది పడుతున్నాం. ఏ స్తోత్రం చదవాలి చెప్పండి సత్యభామ గారు, ఏ పూజ చెయ్యాలి చెప్పండి సత్యభామ గారు. ముందు నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉంటే ఈ పరిస్థితి చక్కబడుతుందో ఆలోచన చెయ్యి. ఒక క్రమశిక్షణ ఉందా? ఇంట్లో ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ రోజు నుండి ఎలా ఉంటే ఈ ప్రాబ్లం సర్దుకుంటుంది ఆలోచన చేసావా ఎప్పుడైనా? ఆ ఆలోచన కనీసం చేయకుండా ఇప్పుడు ఏ స్తోత్రం చదివాలి అంటే స్తోత్రాలు చెబితే వాళ్ళు పుష్పక విమానాల మీద దేవతలు వచ్చి మిమ్మల్ని గట్టెక్కి వెళ్ళిపోవాలి, రేపు మళ్ళా డౌన్ అవుతారు, అప్పుడు ఎవరు రావాలి? అప్పుడు ఈ దేవతలు రారు. ఏం చేస్తారు? పూజ చేసుకోండి, నిత్య పూజ చేసుకోవాలి, అది ఆధ్యాత్మిక సాధన కోసమై ఉండాలి. సరే, గృహస్థులం కాబట్టి ఎప్పుడైనా ఇబ్బందులు వస్తే కూడా దైవం కాళ్ళే పట్టుకుంటాం, ఇంకెవరున్నారు మనకి? తప్పు లేదు, తప్పని నేను చెప్పడం లేదు. ఈ స్తోత్రాలు చదువుకోవచ్చు, పారాయణాలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, దేవాలయాలకు వెళ్ళొచ్చు, అన్నీ చేసుకోండి. ఇబ్బంది వస్తే పరమాత్మని ప్రార్థించడం, నాకు ఇబ్బంది ఉందని. కానీ మనకంటూ ఒక సొంత ప్రయత్నం కూడా ఉండాలి కదా. ఏ విధంగా ప్రవర్తించడం వలన, ఎలాంటి పొరపాట్లు చేయడం వలన, ఎలాంటి క్రమశిక్షణ లోపం వలన, ఎవరి పొరపాటు వలన ఇంట్లో ఇబ్బంది వచ్చింది, దాన్ని మనం సరిదిద్దుకోవాలి, ఇంకెలా చేయకూడదు, ఇప్పుడు కొంచెం ఇలాంటి లిమిటేషన్స్ పెట్టుకోవాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి మన బుద్ధి బుర్రా వాడి ఏదైనా కొంచెం ప్లాన్ చేసుకోవడం, ఇంట్లో క్రమశిక్షణ ఏర్పాటు చేసుకోవడం, ఆర్థిక క్రమశిక్షణ, ఇవి ఎంతలో ఉన్నాయో చెప్పండి.
ఎంతసేపు ఉన్నా ఇప్పుడు డబ్బులు రావాలంటే ఏ స్తోత్రం చదవాలి, రోజుకి ఎన్నిసార్లు చదవాలి, ఆ తలస్నానం చేసి చదవాలా చేయకుండా చదవాలా, మాంసం తిన్నాక చదువుకోవచ్చా తినకుండా చదువుకోవచ్చా, ఇదేనా భజన, ఇదేనా గోల? మనం కూడా మనుషులము బుద్ధి వాడుతున్నాం కదండి. మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి బ్రహ్మాండంగా బుద్ధి వాడతామే. పది షాపులకు తిరిగి ఏం కావాలి, మనకి నచ్చుతుందా లేదా, ఇన్ని రకాలుగా ఆలోచిస్తామే. క్రమశిక్షణ విషయంలో బుద్ధి ఎందుకు వాడము? పేపరు పెన్ను ఉంచుకోవాలి. ఏమి అవసరమో బజారుకు వెళ్తే ఏమి తెచ్చుకోవడం ఇంపార్టెంటో అంతవరకే తెచ్చుకోవాలి, అంతకు మించినవి తెచ్చుకోకూడదు. తెచ్చుకోవడానికి ముందు తెచ్చుకోకుండా ఇంట్లో ఉన్నవాడితో గడుపుకోగలమా అనే ఆలోచన కూడా ఒకటి చేసుకోవాలి. గడుపుకోగలిగే పరిస్థితి వస్తే గడుపుకోగలగాలి, లేదు తెచ్చుకోవాలి అనుకుంటేనే అంతవరకు తెచ్చుకోవాలి. మనం జాగ్రత్తగా ఉండి పిల్లలకు డబ్బు విలువ నేర్పాలి. మగవారు స్నేహితులు నమ్మి ఇచ్చేయడము, ఇష్టం వచ్చినట్లుగా ఖర్చులు చేసేయడము, ఎలా పడితే అలా ఇన్వెస్ట్ చేసేయడం, ఇలాంటి కొన్ని చేస్తూ ఉంటారు. వాళ్ళు వింటే విన్నారు, వినకపోతే ఇల్లాలైనా సరే జాగ్రత్త పడి ఉన్నంతలో కాస్త ఏదో ఒక రకంగా తను పొదుపు చేసేసుకొని తన పిల్లల రక్షణార్థం వాళ్ళ భవిష్యత్తు కోసం ప్లాన్స్ చేసుకోవడానికి రంగంలోకి దిగి తీరాలి. కన్నందుకు పిల్లల బ్రతుకులు నాశనం చేయకూడదు మనం, ఆ హక్కు మనకు లేదు. మహిళలకు ముఖ్యంగా ఇద్దరు పిల్లలు పుట్టేశాక కూడా, ధనవంతుల విషయం నేను ఇక్కడ మాట్లాడటం లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా రకరకాల మగ్గం వర్క్ జాకెట్లు, రకరకాల చీరలు, ఫ్యాషన్లు, గిల్టు నగలు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి, యూట్యూబ్ షార్ట్స్ చూసి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసి వీళ్ళకి కూడా గిల్టు నగలు అవి ఇవి అన్నీ వేసేసుకొని తయారయ్యి ఫంక్షన్కి వెళ్ళాలి. వీటి మీద మోజు ఎక్కువ పెరిగిపోతుంది, తగ్గించుకొని బాగా మోజు. పిల్ల ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కాస్త మోజు తగ్గాలి. మా బోటి వాళ్ళు అంటే యూట్యూబర్లు కాస్త కెమెరా ముందు కూర్చునేటప్పుడు నీట్గా కూర్చోకపోతే మా మొహాలు ఎవరు చూడరు కాబట్టి కాస్త కెమెరా ముందు కూర్చునేటప్పుడు రెడీ అవుతాను తప్పదు. కెమెరా పక్కకి వెళ్ళిపోయానంటే నేను కూడా చాలా సింపుల్గా ఉంటాను అంతే. అక్కర్లేని వస్తువులు అతిగా కొనేసి ఇల్లంతా నింపేయడము, పిల్లలకి అడిగిని అడిగినట్టు తీసిచ్చేసేసి వాళ్ళకి విలువ తెలియకుండా వాళ్ళని పెంచడము, ఊరికే దుబారా చేసేయడము. ఇంట్లో మహిళలు భర్త సంపాదిస్తున్నాడు కదా హ్యాపీగా అని ఆలోచించకుండా మీకు ఖాళీ టైం ఉందంటే గంట రెండు గంటలు ఖాళీ టైం ఉన్నా కూడా దీనిని నేను ఏ విధంగా సద్వినియోగం చేసుకోగలను. ఇళ్లల్లో ఉండే మహిళలకు కూడా మీ దగ్గరున్న డబ్బుతోటి చిన్న చితక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అంటే ఏంది, చీటీ బాటలు కట్ట అవి కదా, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం, పోస్ట్ ఆఫీస్లో వేసుకోవడం, అలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కూడా మీరు ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే ఖచ్చితంగా కుటుంబం మునిగిపోతుంది, వీధిని పడుతుంది, ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. పిల్లల్ని చంపేసి కూల్ డ్రింక్లో పురుగు మందులు కలిపేసి తాగించి, కేకుల్లో కలిపి తినిపించి పిల్లల్ని చంపి వీళ్ళు చచ్చిపోతున్నారు. ఆర్థిక క్రమశిక్షణ లేక, ఈఎంఐలు కట్టలేక అన్నీ కొనేసి అద్దె ఫ్లాట్ నింపాలి.
ఈఎంఐలేమో కట్టలేరు. మరలా వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కారణం ఏమిటి? లోపం ఎక్కడ ఆలోచించండి. మన మనసులో ఇన్ని లోపాలు ఉంచుకొని ఒక జాగ్రత్త లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా, ప్రణాళికాబద్ధమైన ఒక జీవితం లేకుండా ఎలాగా పాతిక ముప్పై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడా లక్ష్మీదేవి స్తోత్రాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు, ధనాకర్షణ మంత్రాలు, యంత్రాలు, రాగిరేకులు, తంత్రాలు, తాయెత్తులు, లేదంటే ఈ ఆన్లైన్ బాబాలు, ఆన్లైన్ స్వామీజీలు, గెడ్డాలు మీసాలు పెంచుకొని పది రకాల పూసలు వేసుకొని ఇరవై ఉంగరాలు పెట్టి కూర్చున్న స్వామీజీలు ఏం చేస్తారు? మీ చేత ఇంకా అప్పులు చేపిస్తారు. అర్థమవుతుందా లేదా? అలా అని పిస్నార్తనంగా ఉండాలని నేను చెప్పడం లేదు. పిస్నార్తనం తప్పు, చాలా తప్పది. పిస్నార్తనం ఎవడికి ఉంటుందో వాడే పెద్ద దరిద్రుడు. పిస్నార్తనం ఉండకూడదు. అలా అని విచ్చలవిడిగా వదలడం ఉండకూడదు. డబ్బు విలువ తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవాలి. ఎక్కడ ఇవ్వాలో అక్కడ అవసరమైతే మనము పస్తుండి కూడా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ అక్కర్లేదో నీ చేతుల్లో లక్షల కోట్ల రూపాయలున్నా కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ చాలా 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 అవసరం. మీరు నెలకి పదివేలు సంపాదిస్తుంటే అందులో కూడా క్రమశిక్షణ కావాలి. నెలకి పది లక్షలు సంపాదిస్తుంటే అందులో కూడా క్రమశిక్షణ కావాలి. నెలకి పది కోట్లు సంపాదిస్తుంటే అందులో కూడా క్రమశిక్షణ కావాలి. క్రమశిక్షణ అనేది లేకపోతే నెలకి పదివేలు సంపాదించేవాడు దరిద్రుడు అవుతాడు, పది కోట్లు సంపాదించేవాడు దరిద్రుడు అవుతాడు. గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీ యంత్రము, లక్ష్మీ తంత్రము, ధనాకర్షణ తంత్రం అంటే అర్థము తెలుసా? ధనాకర్షణ తంత్రము అంటే ఆర్థికపరమైన క్రమశిక్షణ. శ్రమపడి కష్టపడి కృషి చేసి చక్కగా శరీరం పనిచేస్తున్నంత వరకు ఒకరి మీద ఆధారపడకుండా ఆడ మగ అందరూ ఏవో ఒక పనులు చేసుకొని పది రూపాయలు సంపాదించుకుంటేనే వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడగలుగుతారు. వాళ్ళ చేతుల్లో ధనలక్ష్మి ఉంటుంది. వాళ్ళు తినగలుగుతారు, గుప్పెడు ఎదుటి వాళ్ళకి పెట్టగలుగుతారు, స్వతంత్రంగా బ్రతకగలుగుతారు. శ్రమ చెయ్యాలి, కష్టపడి శ్రమపడి పది రూపాయలు సంపాదించుకోవాలి. దాన్ని చాలా జాగ్రత్తగా ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెట్టండి. దాంట్లో ఇంత పర్సంటేజ్ అని తీసేసి ఎవరికి అర్హత పాత్రత ఉందో వాళ్లకు దానం చేయండి. భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది, పాత్రత నెరిగి ఎక్కడ ఎవరికి అవసరమో వారికి దానం చేయడం సాత్వికమైన దానము. ఏదో నా దగ్గర ఉందిలే, అయ్యో పాపం ఈ పరిస్థితుల్లోనే ఎవరికి పడితే వాళ్ళకి ఎలా పడితే అలా ఇచ్చేయడం రాజసిక తామసిక దానాల కిందకు వస్తాయి. భగవద్గీతలో స్పష్టంగా మనకి లాస్ట్ అధ్యాయంలో కనపడుతుంది విషయం. జాగ్రత్తగా సంపాదించండి, ఆ ఉన్నంతలోనే మీరు జాగ్రత్తగా వాడుకోండి. కొంత రేపటికి పొదుపు చేయండి, ఆ వచ్చిన పది రూపాయల్లోనే కొంత ఎంత కొంత మీకు హృదయం ఉంటే పరిస్థితిని బట్టి దానం చేయండి. ఎదుటివాడికి గుప్పెడు మెతుకులు పెట్టండి, కృష్ణార్పణం అనేసి వదిలేయండి. చల్లగా జీవితం జరిగిపోతుంది. ఒడిదుడుకులు అందరికీ ఉంటాయి. అందరికీ డబ్బు మీద రంది, ఆశ, మోహం, పిచ్చ వ్యామోహం డబ్బు మీదే ఉంటుంది. ఎన్ని కోట్లున్నా ఇంకా కావాలి. ఒక వెయ్యి కోట్లు ఉంటాయి చాలా అనుకుంటాడా వాడు? రెండు వేల కోట్లు ఎలా చేయాలని ఆలోచిస్తారు.
ఈ మనుషులకి డబ్బు మీద ఉన్న వ్యామోహంతో జనాలు వీళ్ళను ముంచడం కోసం వ్యాపారం చేస్తున్నారు. ధనాకర్షణ యంత్రాలు అంటారు, భయ స్వర్ణాకర్షణ భైరవ తంత్రాలు అంటారు, ఇంకేదో లక్ష్మీ యంత్రాలు అంటారు, ఇవి పెట్టేసుకుంటే ధన సమృద్ధి అంటారు, ఏవో ఈ టెలిమార్కెటింగ్ యాడ్స్ చూపిస్తూ ఉంటారు. జనాలు ఊరికి వీడియోలు పెట్టేసి ఫోన్ నెంబర్లు ఇచ్చి మాకు కాల్ చేయండి మేము చెబుతాము, చేసిన వాళ్ళు కుబేరులు అయిపోతారు అంటారు. వాళ్ళందరూ పరమ దరిద్రులు అయిపోతారు. కుబేరులు కాదు సరిగదా, ఉన్నాయి కూడా పోగొట్టుకుంటారు. ధర్మ సంపాదించడానికి ఇన్ని రకాలు లేవు. ఇవి ఉంటే ఎందుకంటే అంత శ్రమ పడతారు? ఆ యంత్రాలు ఏవో నాలుగు పెట్టేసుకుంటే అయిపోదా? నాలుగు ఢక్కా ముక్కలు తినాలి, కష్టపడాలి, కష్టపడింది కూడా పోగొట్టుకోవాలి, నాలుగు రకాల అనుభవాలు రావాలి, దాంతో వీడు రాడు తేలాలి, ఆ తర్వాత జాగ్రత్తగా ఎటు కదలకుండా దిక్కులు చూడకుండా జాగ్రత్తగా క్రమశిక్షణగా చేసుకుంటూ పోవాలి. అప్పుడు సంపాదించి జాగ్రత్త చేసుకోవాలి. అందరూ సక్సెస్ఫుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాలు ఎన్నిసార్లు వాళ్ళు ఫెయిల్ అయ్యి నడి రోడ్డు మీదకి వచ్చి నుంచోని అన్నీ అమ్ముకొని తర్వాత కూడా పట్టుదలగా రెండు కాళ్ళు దగ్గరకు పెట్టుకొని మరలా మొదలుపెట్టి ఎవరెస్ట్ శిఖరాలు అధిరోహించారు. సక్సెస్ అయిన ప్రతి వ్యక్తి కథ చదవండి మీరు. ఓడిపోయి నడిబదారు నుంచిన వాళ్ళే వాళ్ళందరూ ఒకప్పుడు. అనుభవాలే పాఠాలు నేర్పుతాయి. జీవితంలో అనుభవాలే జాగ్రత్తగా ఉండేలా చేస్తాయి. పిచ్చ పిచ్చి ఏవో రకరకాల లక్ష్మీ యంత్రాలు, భైరవ యంత్రాలు అవి పెట్టుకోవాలి, ఇవి పెట్టుకోవాలి, స్వర్ణాకర్షణ యంత్రాలు, ఈ పిచ్చి వదిలేయండి. భగవంతుడిని భగవంతుడిలా ఆరాధించండి చాలు. పిచ్చి వదిలేయండి. ఈ ఆశల కోసము దైవాన్ని వాడకండి. అవి మీకే చేటు తెచ్చి మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. మిమ్మల్ని ఇంకాస్త సోమరిపోతులుగా మార్చేస్తాయి. మిమ్మల్ని ఇంకాస్త మూఢనమ్మకానికి బలి చేస్తాయి. మీలాంటి వాళ్ళే హిందుత్వానికి ప్రమాదం కూడా. ముడిసరుకుగా మిమ్మల్ని మీలాంటి అమాయకుల్ని వాడుకొని కొందరు వ్యాపారాలు చేసుకుంటారు హిందుత్వం ముసుగుతో. స్వర్ణాకర్షణ దీక్షని చేసి నేర్పిస్తాను నేను, కోట్లు కోట్లు సంపాదిస్తారు అని చెప్తాడు గురువు గారు. దానికి పదివేలు ఫీజు అంటాడు. అసలు బంగారాలు ధనము ఆకర్షించే అంత మంత్రాలు నీ దగ్గర ఉన్నప్పుడు ఎదుటివాడి దగ్గర నుంచి పదివేలు ఎందుకు రా తీసుకోవడం నువ్వు? అది ఈ పిచ్చి వాళ్ళకి అర్థమైన రోజున అందరూ బాగుపడతారు. కాబట్టి ఈ పిచ్చి వదిలేసేసి కష్టపడి పని చేసుకోండి. మంచి మోటివేషనల్ పుస్తకాలు చదవండి. మోటివేషనల్ వీడియోస్ ఏదన్నా కుదిరితే చూడండి. సినిమాలు కూడా చూడాలంటే మంచి మోటివేషనల్, నీ జీవితానికి ఉపయోగపడే నువ్వు చూడాలి, నువ్వు తెలుసుకోవాలి. టైంపాస్లు, సరదాలు, సమయం వృధా చేయడము, గంటలు గంటలు బాతాఖానీలు, చెత్త, ఇవన్నీ కూడా దరిద్రాన్ని పట్టించే అలక్ష్మికి సంబంధించిన అంశాలు అని తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇదే మీ సోదర సత్యభామ మీతో పంచుకోవాలనుకుంటున్నా లేదా మీకు చెప్పాలనుకుంటున్న ధనాకర్షణ తంత్రము లేదా లక్ష్మీ తంత్రం. గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ చక్కగా ఈ వీడియో అర్థమైందని, పనికొస్తుందని భావిస్తున్నాను. మీ సందేహాలు, మీ సలహాలు ఏమన్నా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.